Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గత జనవరి 26వ తారీఖు నుండి డబ్బులను అయితే విడుదల చేశారు రైతు భరోసాకు సంబంధించి. మరి రైతు భరోసాకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా, ముఖ్యంగా 1 ఎకరం భూమి ఉన్న రైతుకు యాసంగి సీజన్లో 7,500, వానాకాలం సీజన్లో 7,500, మొత్తం 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. మరి అదేవిధంగా డబ్బులను విడుదల చేయాలని అనుకున్నా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండడంతో ఒక 3,000 రూపాయలను తగ్గించి గతంలో 10,000 ఇస్తుండేవారు రైతు బంధు కింద, ఇప్పుడు మేము 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక ప్రకటన చేసి ఈ యొక్క రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరకోటికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు కూడా 3 ఎకరాలకు డబ్బులు పంపిణీ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాలకు 18,000 రూపాయలను విడుదల చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ రోజు నుంచి 4 ఎకరాల వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలను విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి అలాగే దీనితో పాటుగా ఇప్పటికే విడుదలైనటువంటి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన నిధులు ఇంకా పడనటువంటి వారంటే 19వ విడత 2,000 రూపాయలు పడినటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ యొక్క పైసలు వస్తాయి, మరి పైసలు రానటువంటి వారు ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ రైతు భరోసా మరియు PM Kisan పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతన్న కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. చాలామంది రైతులు ఏంటంటే విషయం చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే మనకు వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఇలా చేసుకోకపోవడం వల్ల ఏంటంటే మీకు చాలా అప్డేట్స్ అనేటివి రావు. కాబట్టి వీడియోను మీరు ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, అలాగే షేర్ బటన్ కూడా ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా నేను అడిగినట్లు రిక్వెస్ట్గా అడుగుతున్నాను, లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, మరే ఇతర ఎవరికి సంబంధించి అయినా కూడా ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అని ఉంది బ్లాక్ కలర్లో, దానిపైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మరింత సమాచారాన్ని ఉచితంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులను విడుదల చేయడం జరిగింది. మొత్తానికి గతంలో ఎన్నో రూల్స్ పెట్టినా కూడా రైతుల అభ్యర్థన మేరకు రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అన్ని రూల్స్ను తొలగించి సరళంగా ప్రతి రైతుకు కూడా మనకు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, వ్యవసాయానికి అనువుగా ఉన్నటువంటి భూమి ఉంటే చాలు, మనకు రాళ్ళు రప్పలు కుంటలు లేకుండా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే అది ఎన్ని ఎకరాలన్నా ఉండి రైతు భరోసాను అమలు చేస్తామని చెప్పారు. ఇచ్చినటువంటి మాట ప్రకారమే రైతు భరోసా పథకాన్ని జనవరి 26వ తారీఖున ప్రారంభించడం జరిగింది. ఇక జనవరి 26వ తారీఖున ప్రారంభించినటువంటి డబ్బులు ఇప్పటి వరకు కూడా కేవలం 3 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ అయినట్టు ఇక్కడ అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ నెల 31 లోపు, ఈ మార్చి 31 లోపు పూర్తి స్థాయిలో రైతులకు డబ్బులు వేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఈ రోజు నుంచి కూడా 4 ఎకరాల వారికి డబ్బులు విడుదల చేసేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నారో ఆ రైతులకు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఒక్కొక్క రైతుకు కూడా మనకు 24,000 రూపాయలు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఒకసారి 4 ఎకరాలు ఉన్నవారు మీ బ్యాంక్ ఖాతాలు ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమంది రైతులకు మెసేజ్ వస్తుంది, కొంతమంది రైతులకు మెసేజ్ రాదు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి రైతు భరోసా డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి మీ ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి ఈ రైతు భరోసా డబ్బులు ఎందుకు జమ కాలేదనే విషయాలను తెలుసుకుని మీరు తప్పకుండా దానికి తగినటువంటి జిరాక్స్లు ఇచ్చి మీరు తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పడేటట్టు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీ పర్యటన ఉంది. మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు రాజస్థాన్ పర్యటన ఉంది, సింగరేణికి సంబంధించిన ఒప్పందం. అలాగే ఢిల్లీలో మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరొకసారి ఢిల్లీ పర్యటనకి అయితే వెళ్తూ ఉన్నారు. మరి ఇలా రాష్ట్రానికి ఎన్నో నిధులను తెచ్చేందుకు సీఎం, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా కష్టపడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో మరింత మేలైనటువంటి మెరుగైనటువంటి పథకాలను తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కానీ మిగిలినటువంటి వారికి అన్ని వర్గాలకి న్యాయం జరిగే విధంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఈ రైతు భరోసా ద్వారా ఈ రోజు నుంచి 4 ఎకరాలకు పైసలు అయితే వస్తున్నాయి. మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ పైసలు రాని వాళ్ళు నేను చెప్పినట్లు చేయండి, మీకు పైసలు అయితే వచ్చేస్తాయి. మరి అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 19వ విడత నిధులను గత నెల ఫిబ్రవరి 24వ తారీఖునైతే పిఎం ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేశారు. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తుందన్నమాట. 6000 రూపాయలు. మరి 6000 రూపాయల్లో భాగంగా ఈ సంవత్సరానికి సంబంధించి 17వ విడత, 18వ విడత, 19వ విడత కేంద్ర ప్రభుత్వ వాటా 6000 రూపాయలు కూడా పూర్తి అయిపోయింది. ఇక్కడ 1 ఎకరం భూమి కలిగిన రైతుకు 6000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు, మొత్తం 8000 రూపాయలు అయితే వారి యొక్క ఖాతాల్లోకి జమ అవుతూ ఉందన్నమాట. మరొకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ డబ్బులను అయితే మీరు తీసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల సాయాన్ని తప్పకుండా తీసుకోండి. ఇక పిఎం కిసాన్ పైసలు ఇంకా డబ్బులు పడని వారు ఏం చేస్తారంటే ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఇంట్లో కూర్చునే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవచ్చు. అలా వీలు కాకపోతే మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్తో నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఈ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కూడా చాలామందికి ఈ రైతు భరోసా కానీ పిఎం కిసాన్ కానీ జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోండి. ఈ రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు అయితే నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి సాయాన్ని తీసుకోండి. ఇక పిఎం కిసాన్ 20వ విడత నుంచి ఒక్కొక్క రైతుకు కూడా మనకు పిఎం కిసాన్ పథకం ద్వారా 10,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి రైతు భరోసా ద్వారా కూడా ఈరోజు 4 ఎకరాలకు ఈ విధంగా మనకు కంటిన్యూగా ఇంకా నిధులన్నీ కూడా రెడీ అయిపోయి డబ్బులన్నీ కూడా రెడీ చేసుకోవడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక వరుసగా మనకి యొక్క రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు జమ అవుతూ ఉంటాయని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ను తెలుసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ పక్కనే వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.